Devara సినిమాని చూసి థియేటర్ బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారట మహేష్ బాబు. సూపర్ స్టార్ మహేష్ బాబు ఎన్టీఆర్ ని తమ్ముడుగా భావిస్తారు. అలాగే ఎన్టీఆర్ కూడా మహేష్ ని అన్నగా పిలుస్తారు. Devara సినిమా రిలీజ్ కావడంతో సినిమాని చూసిన మహేష్ ఎన్టీఆర్ కి వెంటనే ఫోన్ చేసి సినిమా అదరగొట్టేశావని, ఖచ్చితంగా పాన్ ఇండియా సోలో హిట్ గా అయితే నిలదొక్కున్నావు అంటూ చెప్తున్నారు. కాబట్టి ఈ విషయం సోషల్ మీడియాలో సైతం మరి పక్కాగా మరి చెప్తే తప్ప వీటిని అసలు ట్యాకిల్ చేయబోదంటూ తెలుస్తోంది. కానీ ఇంకా చాలానే ఉన్నాయి. ఇదేదో ఒక్కసారికి అయిపోయింది కాదు, మరి Devara ఇంకో పార్ట్ కూడా వస్తుంది. కాబట్టి Devara సెకండ్ పార్ట్ కోసం నేను ఎంతో ఎక్సైటెడ్ గా ఎదురు చూస్తున్నానంటూ చెప్తున్నారు. సో Devara సినిమా అంటే ఆ రేంజ్ లో ఉంటుందనేది మనం ప్రత్యేకంగా చెప్పగలమా? కాబట్టి Devara అయితే అసలు ఎలా ఉంటుంది ఏంటనేది థియేటర్కి వెళ్ళి చూస్తే మీకే అర్థమవుతుందంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. Devara సినిమాని చూసి ప్రేక్షకులు ఈ రేంజ్ లో ఎంజాయ్ చేయడం చూస్తుంటే నెక్స్ట్ లెవెల్ అని, ఖచ్చితంగా ఈ సినిమా విడుదలైనటువంటి మొదటి రోజే 100 కోట్లు సంపాదిస్తుందని మరి గట్టిగానే చెప్పుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఋతుపవనాల మాధ్యమాల ఆధారంగా కొంత గాలి ఏర్పడుతుందని, దానివల్ల మరి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం వస్తుందేమో అనుకున్నాం. కానీ అన్నిటినీ మించి Devara వరద లాంటి కలెక్షన్స్ తో దుమ్ము లేపారు. ఖచ్చితంగా తమ్ముడు రాసిపెట్టుకో, ఈ సినిమా నీ లైఫ్లోనే కాదు తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే ఒక చరిత్ర తిరగరాస్తుందంటూ మహేష్ అయితే ఎన్టీఆర్ సినిమాని పొగడ్తలతో ముంచెత్తారు. నేను Devara సినిమాని మరొక్కసారి కూడా చూస్తాను, ఎందుకంటే అరుపులు కేకలు గోలలతో మొత్తం థియేటర్ అంతా దద్దరిల్లిపోయిందని, NTR first day Devara collections 100 కోట్లు మార్క్ చేసి ఖచ్చితంగా కల్కి RRR రికార్డులు బద్దలు కొట్టాలని ఆల్ the best చెప్పారు మహేష్.